హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, డేట్ చూసుకున్నట్లయితే ఎనిమిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే మంగళవారం అండి. టైం చూసుకున్నట్లయితే ఏడు గంటలు అయితే అవుతుంది. ఏడు గంటలు అయినా కూడా ఇంకా ఇంతవరకు వెన్నెలే ఉంది, అవునా కదన్న? మన దగ్గర ఎండ చెమట్లు, మన దగ్గర బాగా వర్షం పడుతుందంట. అటేపు ఖమ్మం సైడ్ బాగా వర్షం పడుతుందంట. అలాగే నేను ఇందాక అనంతపురం వాళ్ళకి మొబిలియో కారు ఒకటి అమ్మాను. అన్నకు వీడియో కాల్ చేసినా కూడా అక్కడ కూడా ఫుల్ వర్షం ఉంది. ఇటు వర్షమే లేదండి, అసలుకి వర్షం గింత కూడా లేదు ఈడ. ఇవాళ వీడియో ఏమిటంటే కారు సేల్ చేసినటువంటి వీడియో అండి. ప్రీతం గారికి అయితే ఈ కారుని అయితే అమ్మటం అయితే జరిగింది. ప్రీతం గారు, విజయ్ గారు నిన్న నైటు ఫ్లైట్కి అయితే రావటం జరిగిందండి. ఢిల్లీకి ఢిల్లీకి ఫ్లైట్కి అయితే రావటం జరిగింది. ఇది మన వాట్సాప్లో అయితే పెడతాం అయితే జరిగింది. Pvc Munna Vehicles అనే గ్రూప్లో అయితే నిన్న నైటు పెడతాం అయితే జరిగింది. ఎనిమిది లక్షల అరవై ఐదు వేల రూపాయలు మన గ్రూప్లో అయితే పెట్టాను. ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయలు ఫైనల్ వస్తుందన్న అంటే అన్నయ్యకి ఈ కారు, అన్న నిన్న కారు తీసుకుందామని ఆల్రెడీ వాళ్ళ ఇంటికాడ నుంచి ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరిండు. అన్నయ్య మన గ్రూప్లో ఉన్నాడు. క్రెటా కానీ జీప్ కంపాస్ కానీ తీసుకుందామని బయలుదేరతాం అయితే జరిగిందండి. ఆ దారి మధ్యలోనే ఈ ఫొటోస్ రాంగ్లోనే అన్నయ్య మున్న నాకు ఉంచు, నేను ఆ బండి తీసుకుంటా, నాకు నచ్చితే పక్కా తీసుకుంటా, నచ్చకపోతే మాత్రం నేను తీసుకోను, నువ్వే క్రెటా చూసి నువ్వే ఇప్పి అని అంటే, అన్న మీకు నచ్చకపోవటం అంటూ జరగదు, ఎందుకంటే ఈ బండి యాభై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. మైల్స్ మైల్స్లో ఉంటుందండి ఇది. మైల్స్లో చూసుకున్నట్లయితే ముప్పై వేలు తిరిగింది. అలాగే కిలోమీటర్స్లో చూసుకున్నట్లయితే యాభై వేల కిలోమీటర్లు తిరిగింది. మీకు నచ్చకపోవడం జరగదన్న, షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. ఇది Jeep Compass limited edition top end four by four six air bag car, యాభై వేలు తిరిగింది. First owner car, two keys ఉన్నాయి. ఇన్సూరెన్స్ పది లక్షల రూపాయల ఐడి వాల్యూతో ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఇవన్నీ చెప్తే అన్నయ్య నువ్వు అన్న విధంగా ఉంటే మాత్రం నేను బండి తీసుకుంటానని ఎమ్మటే ఇరవై వేల రూపాయలు పంపించడం జరిగింది. నేను అన్నయ్యకి కస్టమర్ని రిక్వెస్ట్ చేసి ఒక మాట అయితే అడగడం జరిగింది. కస్టమర్లు వస్తున్నారు, రేపు పొద్దు పొద్దున్నే తొమ్మిదింటికల్లా చూసుకుంటారు. ఒకవేళ బండి నచ్చకపోతే మాత్రం కొద్దిగా అడ్వాన్స్ అనేది రిటర్న్ కొట్టే మార్గం చేయాలంటే ఆ ఓనర్ కూడా ఇతను ఎంప్లాయ్ అనమాట, దానికి ఓకే అన్నాడు. అందరూ అట్లా ఓకే అంటారండి, అసలు డబ్బులు రావు ఒకసారి కొడితే మాత్రం. నేను వీళ్ళకి మాట ఇచ్చాను, ఇంకా ఆ నమ్మకం మీద వాళ్ళు కొట్టారు. అన్నయ్య వాళ్ళు వచ్చారు, చూసుకున్నారు, బండి ట్రైల్ వేసుకున్నారు, బండి నచ్చింది. ఈ కార్ని నేను ఏడు లక్షల సారీ ఎనిమిది లక్షల ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయలకి ఈ కార్ని అయితే, ఫస్ట్ ఏమన్నా తప్పు మాట్లాడానా రేటు విషయంలో, ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయలకైతే అమ్మటం జరిగింది. ఇక్కడేమో బస్సు సౌండ్, ఈ పక్క నుంచి కార్లు బండ్లు పోతూ ఉంటాయి. ఇక ఏం మాట్లాడుతున్నా ఒక్కొక్కసారి అర్థం కాదు, అర్థం చేసుకోండి. ఎనిమిది లక్షల అరవై ఐదు వేల రూపాయలు మన గ్రూప్లో పెట్టాను. ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయలకి ప్రీతం గారికి అయితే అమ్మటం జరిగింది. టూ కీస్ టూ కీస్ ఇచ్చాను. యూపీ కారు కాబట్టి జీరాక్స్ ఆర్సీ ఇవ్వటం జరిగింది, అలాగే ఇన్సూరెన్స్ ఇవ్వటం జరిగింది, అలాగే pollution, owner Aadhaar card, PAN card, twenty nine రెండు థర్టీ రెండు, ఇన్సూరెన్స్ ట్రాన్స్ఫర్ లెటర్ అనేది కూడా అన్నయ్యకి అయితే ఇవ్వటం అయితే జరిగిందండి. అన్నయ్య వాళ్ళు ఈ రోజు ఎనిమిదో తారీఖు బయలుదేరుతున్నారు. దాదాపుగా తొమ్మిదో తారీఖు నైట్ కానీ పదో తారీఖు మార్నింగ్ కానీ హైదరాబాద్లో అయితే ఉంటారు. కొత్తగూడెం వాసులు, నా దగ్గరలో ఉన్నటువంటి కొత్తగూడెం, మా పాల్వంచ నుంచి పన్నెండు కిలోమీటర్లు అనమాట, గణేష్ టెంపుల్ వాసులు. అన్నయ్య జాబ్ వర్క్ నిమిత్తం హైదరాబాద్లో సెటిల్ అయితే అయిపోయింది. అన్నగారు నమస్తే, ఎక్కడి నుంచి అండి?
నమస్తే అండి. హైదరాబాద్ ఉండే హైదరాబాద్, మామూలు కొత్తగూడెం ఉంటుంది యాక్చువల్ ప్రాపర్.
ఓకే ఓకే ఓకే.
ఎట్లా చూసి వచ్చారు మీరు?
యాక్చువల్లీ నేను కార్ తీసుకుందామని వస్తున్నాము, బట్ మీ గ్రూప్లో ఉన్నాం కాబట్టి అది చూసి నీకు కాల్ చేశాను.
ఓకే,
ఒక ట్వంటీ టైమ్స్ కాల్ చేసిన తర్వాత లిఫ్ట్ చేశారు మీరు.
ట్వంటీ టైం కాల్ చేసింది అన్నయ్య పాపం ఈ కారు చూసి. అంటే అన్న కూడా అప్పుడు ఎయిర్పోర్ట్కి వస్తూ ఉన్నారు. దానికి అన్నని నేను క్షమాపణ కోరుతున్నాను అందరి మధ్యలో. సారీ అన్న, క్షమించండి. ఓకే
మీ గ్యాప్లో ఎవరికైనా ఇచ్చేస్తారని చెప్పి ట్వంటీ టైం కాల్ చేశాను నేను.
ఓకే
అంత ఫాలోయింగ్ ఉంటుంది కాబట్టి మీకు
ఓకే నేను చెప్పిన విధంగా నైటు మీరు మార్నింగ్ వచ్చి చూసుకున్నామంటే బండి అలానే ఉందా?
మార్నింగ్ బండి అలాగే ఉంది, చూసుకున్నాము, బాగా నచ్చింది, అమౌంట్ కట్టి తీసుకున్నాము. అంతా బాగుంది, పికప్ బాగుంది, అంతా మెయింటెనెన్స్ బాగుంది, అంతా బాగుంది కారు.
మీ ఓకే, ప్లస్ మీరు యూట్యూబ్లో చూస్తారా అన్న నన్ను?
యూట్యూబ్ చూసాం, వాట్సాప్ గ్రూప్లో ఉన్నాను నేను, ఇన్స్టాలో ఉన్నాను.
వాట్సాప్ గ్రూప్లో అంటే నా వీడియోస్ మీకు మంచిగా అనిపిస్తాయా, నమ్మకంగా అనిపిస్తాయా?
నమ్మకం ఉంది కాబట్టి ఢిల్లీ దాకా వచ్చాను మనోడ మనోడని.
<laughs> సరే ఓకే, నేను చెప్పిన యూట్యూబ్లో కార్లు ఎట్లా చూపిస్తున్నా అదే విధంగా కార్లు అయితే ఉందా?
యూట్యూబ్లో ఉన్నాను, అదే అదే విధంగా ఉన్నాయి. అదే అదే
అన్నయ్య విజయ్ అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ అనుకుంటా విజయ్ గారు కూడా వచ్చారు. ఆయన మాటలు అన్న ఎక్కడి నుంచి మీరు అసలు, మీరే ఊరు?
హాయ్ అన్న. అదే మాది కూడా ఖమ్మమే. ఆ అన్నయ్య వాళ్ళు మాకు మా అన్నయ్య వాళ్ళ బ్రదర్ అనమాట.
ఖమ్మమేనా? అందరూ మనోళ్ళే అనమాట. అన్నది కొత్తగూడెం, అలాగే ఖమ్మం అంటే మన కార్ బజార్ కూడా ఖమ్మంలోనే ఉంది అన్న.
అదే ఇలా ఢిల్లీలో మున్నా అని మనకు తెలిసిన అతను ఉన్నాడు, ఒకసారి కార్ చూసొద్దాము, ఒకటి నచ్చ నచ్చినట్లుంది నాకు, ఒకసారి తీసుకుందాము, వెళ్ళి ఓకే అనుకుంటే తీసుకొని వచ్చేద్దాము అని అంటే సరే అని చెప్పి నేను నైట్ బయలుదేరాను.
మీరు నైట్ గ్రూప్లో ఫోటోలు చూసినట్టుగానే కారు ఉందా అన్న?
సేమ్ యాజ్ it is అలానే ఉంది.
హ్యాపీ కదా?
ఆ, చాలా హ్యాపీ.
ఓకే ఓకే అండి. అన్నయ్య వాళ్ళకి జనరల్ చెకప్ కూడా చేయించాను మన నానుతోని. అలాగే చూసుకున్నట్లయితే యథావిధిగా రెడ్ పెయింట్ వేపిస్తా కదా వాటికి, అవి కూడా అయిపోయింది. అన్నయ్య వాళ్ళు ఇప్పుడు బయలుదేరుతున్నారు. స్టెప్ని చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి. అన్న హ్యాపీ కదా, కంగ్రాచులేషన్స్. అలాగే హ్యాపీ జర్నీ. ఇంటికి వెళ్ళినామంటే నాకు ఒకసారి కాల్ చేయండి, ఓకేనా? ఏదన్నా దారి మధ్యలో ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా రెండింటి దాకా దాదాపు మేలుకుతూనే ఉంటాను. అట్టని మీరు మాత్రం కాల్ చేయకండి అండి రెండింటికి. కొంతమంది మొన్న ఒక అతను కొద్దిగా మందేసి రెండింటికి కాల్ చేసి నన్ను ఒక పది నిమిషాలు సావగొట్టిండు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేయాలి కానీ ఎవరైనా అర్జెంటు పని మీద ఏమైనా కాల్ చేస్తారేమో అని స్విచ్ ఆఫ్ చేయను అనమాట. అంటే వీళ్ళకి వారికి, ఎందుకంటే అన్నయ్య వాళ్ళు పాపం రోడ్డు మార్గంలో వెళ్తున్నారు కాబట్టి ఏమన్నా ఇబ్బంది కలిగితే నాకు చేస్తే దానికి సొల్యూషన్ నేను ఇస్తూ ఉంటాను అనమాట, ఎట్లా వెళ్ళాలి ఏందనేది. ఓకే అన్నయ్య, కంగ్రాచులేషన్స్ అన్నయ్య, కంగ్రాచులేషన్స్ అన్నయ్య. పెద్దవాళ్ళు అన్నయ్య మీ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలా, మీ ఫ్రెండ్ సర్కిల్ కూడా ఎప్పుడు కూడా అందరికీ కూడా నా గురించి చెప్పండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా నీ గురించి చెప్తాం కదా.
ఓకే, ఏ ఇబ్బంది ఉన్నా కూడా చూసుకుంటా పంపించండి, మళ్ళీ మొత్తం చూసి ఇప్పిస్తాను. ఇదండి ఈనాటి వీడియో. నేను అన్న నేను ఎంత బిజీగా ఉన్నా,
ఫుల్ బిజీగా ఉన్నారు, చాలా బిజీ.
కాల్స్ ఎలా వస్తున్నాయి.
యాక్చువల్ మేము ఒంటి గంటకే వెళ్ళేది, అన్న కోసం ఎంతసేపు ఉన్నాము.
వేరే కారు, సారీ అన్న, వేరే కారు అమ్మాను ఆరీఫ్ గారికి, అనంతపురం వాసులకి. ఈ ఆ కారు చూసుకో చూస్తానికి అన్నయ్య వాళ్ళని ఆపి అన్న అర్ధ గంటలో వస్తాని దాదాపు రెండు గంటలు చేశాను. ఇక్కడి నుంచి నలభై కిలోమీటర్ల మెట్రోకి వెళ్ళి మళ్ళీ నలభై కిలోమీటర్లు రిటర్న్ వచ్చి పాప అన్నయ్య వాళ్ళ ఓపిక్కి మెచ్చుకోవాలా, అన్నయ్య వాళ్ళ సహనానికి కూడా చాలా మెచ్చుకోవాలి. ఎందుకంటే ఇరవై కాల్ ఇరవై సార్లు కాల్ చేశారంటే మరి అన్నయ్య తిట్టుకున్నాడో లేదో నాకు తెలియదు. ఏం కాలే తిట్టుకున్నా, నాది నేనేందనే భగవంతుడు చూస్తూ ఉంటాను. ఎందుకంటే కోపంలో తిట్టుకున్నా ఏం కాలే, నేను బాధపడే వ్యక్తిని కాదు. అన్న ఆయన నాకు ఒక రూపాయి ఇవ్వాలనే కదా ఆయన కూడా తాపత్రయపడ్డది. Thank you అన్నయ్య. ఏమన్నా తిట్టుకో తిట్టుకున్నారా?
ఒకసారి కార్ సింపుల్గా చూపిస్తానండి, చూడొచ్చు. Jeep Compass limited edition top end variant six air bag car అండి. ఈ నెలలో దాదాపుగా అన్నయ్య నేను ఈ నెలలో మూడు కార్లు అమ్మాను జీప్ కంపాస్. మూడు కార్లు అమ్మాను నేను ఈ నెలలో. మూడు కార్లు అయితే అమ్మటం జరిగింది. రెండు వైట్లు, ఒక రెడ్ అయితే అమ్మటం అయితే జరిగిందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇవాళ ఇనోవా క్రిస్టా ఇవాళ ఇనోవా క్రిస్టా బేరమైంది. అలాగే ఒక మొబిలియో అమ్మాను, ఒక I ten అమ్మాను, ఒకటి T U V three hundred T six ఒకటి అయితే అమ్మటం అయితే జరిగిందండి. ఇంకా కాల్స్ వస్తూనే ఉన్నాయి, కానీ కొన్ని కాల్స్ అయితే రిసీవ్ చేసుకోవట్లేదు. ఎందుకంటే చూడొచ్చండి, ఎందుకంటే ఇక అన్ని ఇన్ని కాల్స్ ఎత్తాలన్నా ఇబ్బంది అవుతుంది. మా బ్రదర్స్కి అయితే కాల్ చేయండి అండి మీరు, షరీఫ్ అని ఉంటారు. చూడొచ్చు, స్టెప్నీ అన్యూజ్ అండి, లేబుల్స్తో మొత్తం అంతే ఉంది కారు. అలాగే సీట్ కవర్స్ కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ కానీ ఎటువంటి స్క్రాచెస్ కానీ అయితే ఏం లేవండి. జెన్యూన్ కార్ అండి. ఎక్ బార్ బానెట్ కోలో చోటు బానెట్ కోలో ఎక్ బార్. అన్నయ్య వాళ్ళ బ్యాగ్ వెళ్తున్నారు. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో ఉన్నాయి, రూఫ్ వర్కింగ్లో అయితే ఉంది. అలాగే జనరల్ చెకప్ చేయించాను, లోన రెడ్ కలర్ కూడా వేయించడం జరిగింది. యాభై వేల కిలోమీటర్లు తిరిగింది బండి. పవర్ విండోస్ పూరే ఏ నాన్న ఇద్దరు కిధర్ జా రే, పవర్ విండో చెక్ కరే గాడి को सब कुछ पूरे चेक करे ना,
रेट भाई हाँ भैया एकदम चारों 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 एकदम ओके मेरा मालिक। हाँ भैया को तो थोड़ा वहाँ पे प्रॉब्लम है, वो भी कर दिया मैंने।
नहीं तो
और ये डबल डबल टेप भी मार दी।
<laughs> नहीं तो మారుతాం సమజే. చూడొచ్చండి ఒకసారి, మనం అంటే సచ్చే భయం నానోకి. పనికాడ కరెక్ట్గా ఉంటా సరదా సరదానే, లే పనికాడ మాత్రం తేడా వస్తే మాత్రం ఇక తిడతామే అతన్ని. ఒకసారి చూడొచ్చండి కారు ఇంజన్ కూడా చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే యాప్రాన్స్ కూడా అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. రేడియేటర్ పట్టి కంపెనీతో వచ్చినటువంటి రేడియేటర్ పట్టి, బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా కార్తో వచ్చినటువంటి బానెట్ పేస్టింగ్, గ్లాసులు కానీ డోర్లు కానీ ఏం మారలేదు. రెండు వేల పదిహేడు కారు యాభై వేల కిలోమీటర్లు తిరిగింది, మైల్స్లో ముప్పై వేల కిలోమీటర్లు తిరిగింది. ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయలకు అమ్మాను. కమిషన్ అయితే వేరండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.